ఈ మధ్య ఒక ఒక హిందూ మీద తెలంగాణ ఒక వ్యక్తి మీద మార్వాడీలు కొట్టారు సో ఇప్పుడు అట్లా కొట్టినందుకు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు మన మీద దాడి జరిగైంది తెలంగాణ మీద మీద దాడి జరిగైంది సో గోదాక్ మార్వాడి గోదాక్ రాజస్థాని ఇది వాళ్ళు మాట్లాడేది సో దీన్ని ఏ విధంగా చూస్తారు మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మార్వాడి అనే ఒక వ్యక్తి ఒక తెలుగు తెలంగాణ వ్యక్తిని కొట్టాడు ఈ విషయాన్ని కనుక మనం పట్టుకొని భూతద్దంలో కనుక చూడవలసి వస్తే ఎంఐఎం పార్టీ దుండగులు ఎంత మందిని కొట్టి హింసించి చంపి దిక్కు దివాన లేకుండా పడేశారు రోహిణ్యాలు వచ్చారు ఇక్కడ లక్షన్నర రోహిణ్యాలు ఉన్నారు ఇక్కడ వారి గురించి ఎవరికొద్దా ఈ కొట్లాట ఎందుకు వచ్చింది దేనికి వచ్చింది ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టాడంట ఆ మూడున్నర నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలల్లో హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు హిందూ ముస్లిం కొట్టుకుంటున్నాడు ముస్లిం హిందూ కొట్టుకుంటున్నాడు ఒక్క మార్వాడి ఒక్క హిందూ అసలు మార్వాడి అని చెప్పడం ఏంటో ఎంత అసహ్యంగా ఉంది తెలంగాణలో అతని ఆధార్ కార్డు ఉండింటుంది ఓటర్ ఐడి ఉండింటుంది ఈ విషయాన్ని ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తున్నారు ఇవంతా ఆ లెఫ్టెస్ట్ ఎందుకని బీజేపీ గవర్నమెంట్ సెంటర్ లో స్ట్రాంగ్ గా ఉంది దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది కాంగ్రెస్ ని తరిమి కొట్టి బయటికి వెళ్ళిపోయే స్థాయి వచ్చింది కాబట్టి అంటే మహారాష్ట్రలో రెచ్చగొడుతున్నారు కర్ణాటకలో రెచ్చగొడుతున్నారు ఇప్పుడు తెలంగాణకు కూడా వచ్చారు అయ్యా తెలంగాణ హిందూ ప్రజలు కొంచెం బుర్ర ఉపయోగించుకోండి మన చుట్టుపక్కల మనం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు అమ్మవారి గుడిని కూలగొట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది ఏ కమ్యూనిస్ట్ నోరెత్తుతున్నాడు తెలుసా ఎక్కట్లేదు ఏ లెఫ్టిస్ట్ నోరెత్తుతున్నాడు ఎవరు నోరెత్తట్లేదు ఈ రోజు నేను పోరాడితే నా హిందూ ధర్మ పోరాటాన్ని కూడా వీళ్ళు రాజకీయ రంగు రుబ్బుతున్నారు దీనికి శ్యామంట ఏమంటున్నాడు నీ దగ్గర ఒక ఉంటే ముందే ఇవంటున్నాడు నా దగ్గర ఎకరం ఉంటే ఇచ్చే ముందు నువ్వు ఇక్కడికి వచ్చి అమ్మవారి గుడి దగ్గర దెబ్బలు తినిపోను ఫస్ట్ తెలంగాణ ప్రజలు బతుకమ్మ చేసుకున్న ఆడవాళ్లని భయంకర నాశనం చేస్తే అటువంటి రజాకారికి చేతులు కలిపిన కాంగ్రెస్ ఉన్నారు ఇక్కడ వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం అనేది కమ్యూనిస్ట్ సోషలిస్ట్ వాళ్ళకి కలిసి మెలిసిన భారతదేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తారా దేశం నుంచి తరిమి కొడతాం ధైర్యంతో రోహింగ్యాల గురించి మాట్లాడండి తెలుసా రాపిడల్ గీపడాల పేరు మీద రోహింగ్యాస్ ఎంత మంది ఆడకూతున్న నాశనం చేస్తారో తెలుసా మీకు అది మాట్లాడే ధైర్యం దమ్ము లేదు కానీ మీకు ఈ రోజు పురాణ బస్తీలో హిందువులు కూడా ధైర్యంగా ఉన్నారంటే వీళ్ళతో బాండి కలిసి పోరాడుతున్న మార్వాడీల వల్ల బిహారీలు ఎంతమంది మార్వాడీలు అక్కడ ఉన్న తెలంగాణ హిందువులతో కలిసి ఉన్నందుకే ఇప్పటికీ లోని కొన్ని గల్లీలు మనం తిరగలుగుతున్నాం ఇది తెలుసుకోవడం మీకు మీకు ఈ నిజాలు ఆడపిల్లలు కొన్ని గల్లీలు దాటి పోలేరు బాహ్దూర్ పోలే వెళ్ళి చూడండి ఎన్ని ముస్లింస్ ఉన్నారంటే చీకటి అయిన తర్వాత స్ట్రీట్ లైట్స్ ఉండవు ఆడపిల్లలకి వెళ్ళడానికి ఆ గల్లీలలో తిరగకుండా ఇష్టం వచ్చినట్టు వీలు పెడిపోండి ఇది భారతదేశం ఇది భరత మాత పిల్లలందరం ఇక్కడ కలిసి మెలిసి ఉండాలి హిందూ ముస్లిం కలిసి మెలిసి ఉండాలి అని చెప్పి మోదీ గారు తమల పెడుతుంటే హిందువులు ఎందుకు కొట్టుకుంటారయ్యా కబర్దార్ ఇంకెవ్వరైనా ఎప్పుడైనా ఇక్కడ నుంచి హిందువులు హిందువులు కొట్టుకున్నారంటే మాజీ మనందరి సర్వనాశనం మనమే కోరుకున్నట్టు లెక్క ఇదే కాంగ్రెస్ కి కావాలి డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తున్నారు వాళ్ళు తెల్లోడు చేశాడు తెల్లోని నుంచి తెచ్చుకున్నాడు ఆయన నెహ్రూ గారు ఆ వంశం ఇదంతా జాగ్రత్తగా ఉండండి అట్లా చేస్తేనే నిలబడతాయి అనుకుంటున్నారు వాళ్ళ ఇడ ఇంకా మనం ఎవరు విడవట్టకూడదు అందరం కలిసిమెలిసి ఉంటాం ఇక్కడే ఉంటాం తెలంగాణ తెలుగు వాళ్ళము రాజస్థాన్